దివంగత mla maganti gopinath కుటుంబ వారసత్వ వ్యవహారం వివాదాస్పదమవుతుంది. రెండు కుటుంబాలు వారసత్వాన్ని నిరూపించుకునేందుకు RDO ఎదుట హాజరయ్యారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. maganti gopinath కుటుంబ వ్యవహారం రోడ్డున పడింది. వారసత్వ వివాదంపై ఆయన ఇరువురు భార్యలు, పిల్లలు వాదులాడుకుంటున్నారు. ఈ క్రమంలో వారు RDO ఎదుట విచారణకు హాజరయ్యారు. మొదటి భార్య కుమారుడు ప్రద్యుమ్న తారక్ తన తల్లినే గోపీనాథ్ లీగల్ వైఫ్ అని, తానే వారసునిగా క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇష్యూపై జూబ్లీహిల్స్ తహసీల్దార్ ఎదుట జరిగిన విచారణలో రెండు వర్గాలు హాజరయ్యాయి. తదుపరి విచారణ నవంబర్ 25న నిర్వహించనున్నారు. జూబ్లీహిల్స్ మాజీ mla maganti gopinath మరణం తర్వాత ఆయన కుటుంబంలో వారసత్వ వివాదం మరింత ఉధృతమైంది. మొదటి భార్య కుమారుడు మాగంటి ప్రద్యుమ్న తారక్ నేనే చట్టబద్ధ వారసుణ్ణి అని స్పష్టంగా క్లెయిమ్ చేశారు. గోపీనాథ్ తల్లి కూడా ఈ వాదనకు మద్దతు ఇచ్చి సునీతను అధికారికంగా పెళ్లి చేసుకోలేదు అని ఆరోపించారు. మాగంటి గోపీనాథ్కు రెండు పెళ్లిళ్లు జరిగాయని, ఇద్దరు భార్యలు, పిల్లలు ఉన్నారని నామినేషన్ పరిశీలన రోజు వరకు బయటపడలేదు. సునీత నామినేషన్ దాఖలు చేసిన తరువాత మొదటి భార్య కుమారుడు ప్రద్యుమ్న తారక్ RDO ఎదుట ఫిర్యాదు చేశారు. సునీత లీగల్గా గోపీనాథ్ను పెళ్లి చేసుకోలేదు, భార్య కాదు అని ఆరోపించి అఫిడవిట్ తిరస్కరణ కోరారు. అయితే అప్పటికి నామినేషన్ ఆమోదం పొందింది. సునీతకు ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇవ్వడంపై మొదటి భార్య వర్గం మరో ఫిర్యాదు చేసింది. దీంతో తహసీల్దార్ ఎదుట విచారణ మొదలైంది. సునీత తరపున ఆమె మొదటి కుమార్తె, మొదటి భార్య వర్గం నుంచి ప్రద్యుమ్న తారక్, గోపీనాథ్ తల్లి హాజరయ్యారు. విచారణలో గోపీనాథ్ తల్లి మొదటి భార్య వైపు నిలిచారు. ప్రద్యుమ్న తారక్ మాత్రమే మా కుమారుడి చట్టబద్ధ వారసుడన్నారు. నా కుమారుడు చనిపోయినప్పుడు చూసేందుకు కూడా సునీత మాకు అవకాశం ఇవ్వలేదు. ఆమె మమ్మల్ని దూరంగా ఉంచిందని ఆరోపించారు. తన కుమారుడు గోపీనాథ్ హాస్పిటల్కి వెళ్ళింది కూడా నాకు తెలియకుండా చేశారని అన్నారు. 3 రోజులు నా కొడుకు ఆసుపత్రిలో ఉంటే అక్కడే ఉన్న నన్ను కన్న తల్లిని కనీసం చూడనివ్వలేదన్నారు. 3 రోజుల ముందు చనిపోయాడన్న వార్త బయటికి చెప్పించి తర్వాత ఏం కాలేదు అని చెప్పి వెంటిలేటర్ మీద పెట్టారని, అలా ఎందుకు చేశారని ప్రశ్నించారు. కేటీఆర్ నాకు సమాధానం చెప్పాలి. 90 ఏళ్ల వయసులో నా కడుపు కోతకు కారణం కేటీఆర్ అని ఆరోపించారు. కేటీఆర్ హాస్పిటల్కి వచ్చినప్పుడు అడిగినా ఒక్కసారి గోపిని చూపించండి అని పెద్దదాన్ని అని చూడకుండా మొహం మీద డోరు వేసి వెళ్ళిపోయాడన్నారు. అంతా కేటీఆర్కే తెలిసి జరిగింది. అయినా సమాధానం చెప్పే తీరాలని గోపీనాథ్ తల్లి డిమాండ్ చేశారు.
ఇదంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు. చూడనివ్వట్లా, తల్లి పంపించలేదు.
మిమ్మల్ని పంపించలేదు హాస్పిటల్లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్ గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్ రాకూడదు అని, ఏది ఐయూసీ ప్రెమిసెస్ రాకూడదు.
నన్ను ఏమనిపిస్తుంది అని కొద్దిగా వెనక తీసుకోనా, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు.
వస్తే ఏమవుద్ది తల్లి వస్తే. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు.
అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా, హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు. ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి మీ బాబు వచ్చేసాడు అని పెద్ద బాబు ఏంటి గోపి ఇక్కడ ఏంటంటే వెళ్తే రానివరే.
అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకును కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అయితే అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు, కొడుకు ఎందుకు రాలేదు, గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు?
వాళ్ళు ఏ కారణం చేత రాలేదు? మరి ఈ ఊర్లో ఉన్నదా నన్నే.
అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని అని చెప్తున్నారు.
కానీ చనిపోయేటప్పుడు కాదయ్యా, చనిపోయేటప్పుడు
వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు, నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు.
కావచ్చు, 50 ఇయర్స్ లోనే ఉన్నాడు కావచ్చు. ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు ఇక్కడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు, వెంటిలేటర్ లో ఉన్నాడు. ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని, ఆడికి 63 ఏళ్ళు, నాకు 92 ఏళ్ళు. ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి 3 రోజులు మరి వెంటిలేటర్ అట్టు పెట్టారు. నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా, ఆశ అనమాట. వస్తాను అక్కడే పడి ఉన్నా.
అయితే సునీత తరపు లాయర్ మాత్రం maganti gopinath భార్య సునీతేనని, అన్ని రికార్డులో ఉందని స్పష్టం చేశారు. పిల్లల పేర్లు కూడా లీగల్గా రికార్డుల్లో ఉన్నాయన్నారు. తహసీల్దార్ నవంబర్ 25న తదుపరి విచారణ నిర్వహిస్తారు. ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇష్యూ పెండింగ్లో ఉంటుంది.